Rarandoi Veduka Chuddam cinema pre release cum audio launch ఈవెంట్లో ఒక పెద్ద పెను సంచలనమే జరిగింది. అక్కడ మాట్లాడిన సీనియర్ నటుడు chalapathi Rao తనకు అమ్మాయిల పట్ల ఉండే నీచ భావాన్ని ఆవిష్కరించాడు. అమ్మాయిలు హానికరం కాదు కానీ పక్కలోకి పనికొస్తారు అంటూ చలపతి చేసిన కామెంట్లు అందరికీ ఠారెత్తించాయి. అసలు ఒక పెద్దాయన ఇలాంటి కామెంట్లు చేయొచ్చా? ఒకవేళ చేసినా ఆయన వాటిపై పశ్చాత్తాపం పడకుండా సైలెంట్ గా ఉంటారేమో కానీ తను ప్రొడ్యూస్ చేసిన సినిమా ఈవెంట్లో జరిగింది కాబట్టి నాగార్జున మాత్రం సైలెంట్ గా ఉండలేకపోయాడు. అందుకే ఆయన సోషల్ మీడియా సాక్షిగా ఆ కామెంట్లను ఖండించారు. నేను నిజ జీవితంలోనైనా సినిమాల్లోనైనా ఆడాళ్లని చాలా గౌరవిస్తాను. chalapathi Rao చేసిన వ్యాఖ్యలతో నేను ఏకీభవించను. డైనోసార్లు అనేవి ఇప్పుడు లేవు అంటూ తెలివిగా చురకలు వేశారు నాగార్జున. ఈ రోజు ఉదయం ఆయన ఈ విషయం ట్వీట్ చేశారు. మొత్తానికి మొన్న కమేడియన్ ఆలీ, ఇప్పుడు chalapathi Rao ఇలా ఆడాళ్లపై చీప్ కమెంట్స్ ను పాస్ చేయడం తెలుగు ఇండస్ట్రీలో ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఇకపోతే నాగ్ వంటి పెద్ద స్టార్ బాధ్యతాయుతంగా వాటిని ఖండించడం చెప్పుకోదగిన విషయం. మిగిలిన వారికి ఇటువంటి సదుద్దేశాలు ఉంటేనే బెటరేమో.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.